చంద్రబాబు నాయుడు ఆయనతో జతకట్టిన సినీ నటుడు సభల్లో ప్రజలను రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం వల్లే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై దాడి జరిగిందని ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి పేర్కొన్నారు. మండల కేంద్రమైన అనంతసాగరంలో ఆదివారం వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా సీఎం జగన్ పై దాడి చేయడం హేయమైన చర్య అన్నారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంతో పాటు తాము ప్రత్యేకంగా తమ నాయకుల ద్వారా గ్రామ ప్రజల ద్వారా గ్రామాభివృద్ధికి ప్రాధాన్యత క్రమంలో ఏం అవసరమో అవన్నీ గుర్తించి ప్రణాళికలు సిద్ధం చేశామని అన్నారు.
ప్రభాకర్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. బెడుసుపల్లి నుంచి నరసింహులు గారికి స్వాగతం. తర్వాత అయా స్టేజ్ మీద సత్కారం అయిన వాళ్ళందరినీ గౌరవరం నుంచి నరసింహులు గారికి, కొండయ్య గారికి.
మనం వచ్చే నెల 13వ తేదీ ఈ రాష్ట్రానికి అసెంబ్లీ ఎన్నికలు, దేశ పార్లమెంట్ ఎన్నికలు కూడా జరుపుకోబోతున్నాం. కరెక్ట్గా 29 రోజులు ఉన్నాయి. 29 రోజులు సాయంత్రం ఈ పాటికి వీళ్ళు గుండాలు పడిపోతాయి, పెట్టెల్లో నిక్షేపమై ఉంటాయి. జూన్ 4వ తేదీన వాటిని ఎన్నికలు లెక్క పెట్టడం జరిగిపోతుంది, ఫలితాలు రావడం జరుగుతుంది. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలందరూ ఆశీర్వదించి ఆయన బహుశా 175 175 అసెంబ్లీ స్థానాలు, 25కి 25 పార్లమెంట్ స్థానాలు కూడా ఇస్తారు. ఆ సందర్భంగా ఆయన కూడా సిద్ధం సభలు అయిన తర్వాత 4 చోట్ల సిద్ధం సభలు చేసిన తర్వాత మేమంతా సిద్ధమైన సభలు మిగతా 21 జిల్లాల్లో 4 జిల్లాలు చేశారు కాబట్టి మిగతా 21 జిల్లాలు చేయాలనే ఉద్దేశంతో మనం నెల్లూరు కూడా చేసి ఈరోజు గుంటూరు, విజయవాడకి నేను వెళ్ళిన సందర్భంలో ఎంత కిరాతకంగా తన మీద దాడి చేయించారండి, ఎంత కిరాతకంగా దాడి చేయించారు. అది అదృష్టవశాత్తు తప్పించుకున్నాడు. కానీ అదే కణతకు తగిలిన కన్నుకు తగిలిన కన్ను పోయేది, కణతకు తగిలింటే అసలు ప్రాణాలు పోయేది. ఎంత దుర్మార్గం అండి ఇది, ఎంత కిరాతకమైనటువంటి విషయం. దీన్ని క్షమించవచ్చా? దానికి పూర్వాపరాలు తెలుసుకొని ఆ చేసింది ఎవరు, వాళ్ళని ప్రోత్సహించింది ఎవరు, వాళ్ళకి తగినటువంటి కఠిన శిక్ష వేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ పరంగా పోలీసు అధికారులు కానీ, అలాగే ఎలక్షన్ కమిషన్ కానీ దీని మీద తప్పనిసరిగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎంత సిగ్గుమాలిన చర్యలండి, ఎంత పిరికి పంద చేస్తారండి. చంద్రబాబు పరమ దరిద్రుడండి, అతను పరమ దరిద్రుడు. అతను ఇంతకు ముందు కూడా మోహన రంగాన్ని అదేవిధంగా చంపించారు. ఆ మోహన్ రంగ వంగవీటి మోహన్ రంగాకి నాకు రక్షణ లేదు, నా ప్రాణానికి హాని ఉందని దీక్ష చేస్తున్నాడు. దీక్ష చేస్తున్న సందర్భంలో అర్ధరాత్రి విజయవాడ నడిబొడ్డులో కూర్చొని దీక్ష చేస్తున్న సందర్భంలో, పడుకున్న సందర్భంలో అతన్ని ఆ రోజు ఉన్నటువంటి హోంమంత్రి ఈ చంద్రబాబు కలిసి ఇద్దరు కిరాతకంగా చంపించారు. అటువంటి చరిత్ర చంద్రబాబు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా తుదముట్టించడానికి చేసిన ప్రయత్నంలో భాగమని కూడా నేను నమ్ముతున్నాను. ఈ రాష్ట్ర ప్రజలందరూ ఖండించాలి. మనం కూడా ఈ సందర్భంగా ఈ జిల్లా ప్రజలందరూ కూడా ఖండిస్తున్నాం. తప్పనిసరిగా దోషులు పట్టుకుని దాని పూర్వపరాలు విచారించి దానికి తగిన శిక్ష వేయవలసిందిగా ఈ చంద్రబాబు అసలు రాజకీయాలు అసలు లేకుండా భవిష్యత్తు లేకుండా చేయవలసిన అవసరం ఉందని కూడా నేను మనం చేస్తున్నాను. రేపు ప్రజలందరూ కూడా రేపు 11వ తేదీన జరగబోయే ఎన్నికల్లో దాన్ని ప్రతిఫలింపజేస్తారు, తప్పనిసరిగా ఫలితాలు ఇస్తారు. జగన్మోహన్ రెడ్డి గారిని తప్పనిసరిగా ముఖ్యమంత్రి చేసుకుంటారని కూడా నేను మనవి చేస్తున్నాను. ఆత్మకూరు అసెంబ్లీకి విక్రమ్ బాబు పోటీ చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు, గౌతమ్ బాబు మంత్రిగా కూడా చేశారు. ఈ ప్రాంతానికి ప్రజాప్రతినిధిగా, పార్లమెంట్ అసెంబ్లీ శాసనసభ్యుడిగా చేశారు, మంత్రిగా కూడా చేశారు. ఆయన ఉన్నటువంటి అదృశ్యమైన పరిస్థితుల్లో మరి ఎవరు ఆయన భర్తీ చేయగల, ఆయన స్థానాన్ని భర్తీ చేయగల వ్యక్తి ఎవరా అని చెప్పి విక్రమ్ బాబు మాకు భోజనం పెడుతున్నాడు, ఆయన వ్యాపారం చేసి ఆయన తీసుకురా వచ్చి ఇక్కడ మనకి అసెంబ్లీకి బై ఎలక్షన్లో పోటీ చేసి చూశారు. మీరు గత 1.5 సంవత్సరం నుంచి ఆయన పర్ఫార్మెన్స్ చూశారు. ఈ కాన్స్టిట్యున్సీలో ప్రతి గడప గడపకు, ప్రతి ఊర్లో కూడా గడప గడపకు రావడం జరిగింది. ఆయన ప్రవర్తన చూశారు, ఆయన ఎంత నిదానమో చూశారు, ఎంత ఓపికో చూశారు. కోపం అంటే ఎరిగినటువంటి వ్యక్తి విక్రమ్ బాబు. మా కుటుంబం అందరికీ కోపం ఉంది, కానీ విక్రమ్ బాబుకి ఎటువంటి పరిస్థితుల్లో మహాప్రళయం వచ్చే తప్ప కోపపడడు అని కూడా నేను మనవి చేస్తున్నాను. గౌతమ్ బాబు అదృశ్యమైన తర్వాత మీకు తగిన ప్రజాప్రతినిధి ఇచ్చానని కూడా నేను విశ్వసిస్తున్నాను ఇప్పటికీ. అందువల్ల మనం మీరు చూడవలసింది గొప్ప భవిష్యత్తు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వయసే. జగన్మోహన్ రెడ్డి గారి కంటే 20 రోజులు చిన్న, ఆయన నవంబర్ 21 పుట్టాడు, ఈయన జనవరి 13 పుట్టాడు. వీళ్ళిద్దరికి వయసులో చాలా దాదాపు గౌతమ్ జగన్ కంటే కూడా ఒక సంవత్సరం పెద్ద, విక్రమ్ బాబు అంటే చిన్న. అందువల్ల మంచి భవిష్యత్తు ఉంది. మేము రాజకీయాలకు వచ్చింది మీరు చూస్తున్నారు, గొప్పలు చెప్పడం కాదు. కానీ నేను పార్లమెంట్ అసెంబ్లీ సభ్యుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా నర్సరావుపేట, విజయ్, అలాగే ఒంగోలు కానివ్వండి, నెల్లూరు కానివ్వండి, నా రాజకీయ జీవితంలో ఒక్క వేలు పెట్టి చూపించే పరిస్థితి కూడా లేదు నేను మనం చేస్తున్నాను. అలాగే గౌతమ్ బాబు ఉన్నారు, ఆయన రాజకీయ జీవితం కూడా ఒక వేలు పెట్టి చూపించే పరిస్థితి లేదు. రేపు విక్రమ్ బాబు కూడా నేను చెప్తున్నాను, ఇప్పటికే మీకు తెలుసు, రేపు రాబోయే రోజుల్లో కూడా ఎవరు పల్లెత్తు మాట అనకుండా ఆయన ప్రవర్తిస్తారని కూడా నేను మనం చేస్తున్నాను. ఎటువంటి స్వార్థం లేకుండా ఎటువంటి స్వార్థం లేకుండా ఈ నియోజకవర్గ భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తు, రాబోయే రోజుల్లో దేశ భవిష్యత్తును కూడా చూస్తాడని కూడా మనం చేస్తున్నాం. పార్లమెంట్కి వెళ్తాడు రాబోయే రోజుల్లో, ఏదో ఒక రోజున పార్లమెంట్ కూడా వెళ్తాడు. పార్లమెంట్ లో కూడా కేంద్రంలో కూడా అవకాశం వచ్చినప్పుడు కేంద్ర మంత్రి కూడా అవుతాడని కూడా నేను మనం చేస్తున్నాను. నేను జ్ఞాపకం ఉంచుకోండి, ఈ రోజు నేనున్నా లేకపోయినా కేంద్ర మంత్రి కూడా అవుతాడని కూడా నేను మనం చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి ప్రతినిధిగా, జగన్మోహన్ రెడ్డి రిప్రజెంటేటివ్ గా వైఎస్ఆర్ పార్టీలో తప్పనిసరిగా రాబోయే రోజుల్లో పార్లమెంట్ కూడా వెళ్తారు. పార్లమెంట్ లో ఆయన గెలిచిన తర్వాత మనకు కూడా కోయిలేషన్ గవర్నమెంట్ వస్తాయి తప్పనిసరిగా. ఏదో ఈ మధ్య కాలంలో కాస్త మోడీ గారి గాలి నుంచి బాగా అబ్సల్యూట్ మెజార్టీ వచ్చింది, కానీ రాబోయే రోజుల్లో కోయిలేషన్ ప్రభుత్వం వస్తుంది, మన రాష్ట్రానికి భవిష్యత్తు కూడా ఉంటుంది. విక్రమ్ బాబు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధిగా అక్కడ ఉంటాడని కూడా నేను మనం చేస్తున్నాను.
ఈ 5 సంవత్సరాలు అనంతసాగరం మండలానికి మన ప్రభుత్వం ఏం చేసిందనేది ఒక 2 నిమిషాలు తెలియపరచాలి మీ అందరికీ. ఈ మండలానికి దాదాపు 160 కోట్ల నిధులు మన జగనన్న పంపించడం జరిగింది. అయ్యే కాకుండా అభివృద్ధికి దాదాపు 10 కోట్లు, మిగతా సచివాలయాలు కానీ స్కూళ్ళు కానీ వాటన్నిటికీ మళ్ళీ ఒక 15 కోట్లు పంపిస్తూ ఈ ప్రాంతానికి గ్రామ గ్రామానికి పరిపాలన, గ్రామ స్థాయి పరిపాలన తీసుకొచ్చారు మన ముఖ్యమంత్రి గారు. రెవెన్యూ సమస్యలు చూస్తే, రెవెన్యూ పరిధులు చూస్తే మొదటిసారిగా దాదాపు 6,000 ఎకరాలు ప్రజల చేతిలో పెట్టడం జరిగింది ఈ 5 సంవత్సరాలు. చుక్కల భూమి కానీ, సాదాబైనామా కానీ, డాట్ మిగతా అదేంటి అసైన్మెంట్ ల్యాండ్ కానీ, రకరకాలుగా రెవెన్యూ సమస్య ఏమేమి ఉన్నాయో దాదాపు ఈసారి మన ముఖ్యమంత్రి గారి చర్యలు తీసుకొని ప్రజలు మళ్ళీ వాళ్ళకి ఒక హక్కు తయారు చేసి ఒక ఆస్తి రూపంలో చేశారు. 6,000 ఎకరాలు, 6,000 ఎకరాలు ఎంత విలువ అనేది మీ అందరూ చూసుకో.